చెరుకు జాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు పని చేయలే, మన సార్ పని చేస్తుండు. ఇంత విధంగా పనిచేసినందుకు సార్కు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మల్యాల దేవం ఇచ్చినవా? కురుపుల లక్ష్మి అంబార్పేట. గుమ్ముల మంజుల, రాజలక్ష్మి, శ్రీమంతుల కళ్యాణి, తక్కూరు పద్మాబాయి, వడ్నాల రమ్య. శ్రీరాముల భారతి, తక్కూరి శాంతమ్మ మోతే. తిప్పనపేట ఒకటి ఉంటుంది. తిప్పనపేట పరకండి గోవింద, తిప్పనపేట. మాధవి, రెండో వార్డు. తర్వాత సెకండ్ వార్డు ఉల్లంగుల వందన, ఉల్లంగుల జమున. హనుమల్ల భాగ్య. ఆకుబత్తిని రమ, నాలుగో వార్డు. బేగం, నాలుగో వార్డు. కోల వెంకటరాజం, చలిగల్కి సంబంధించింది.
అన్న, అడ్డం రాకండి.
చలిగల్, చలిగల్ తర్వాత చలిగల్, దీని తర్వాత చలిగల్ ఆగమ్మా, చలిగల్ ఆగండి. అప్సీపూర్ రాచకొండ అభిజ్ఞ. అప్సీపూర్ తర్వాత హన్మాజీపేట్, తర్వాత హన్మాజీపేట్. జాబితాపూర్ నాగుల మాధవి, లక్ష్మీనారాయణ జాబితాపూర్. మండలి హారిక, పొన్నం తిరుమల.
లక్ష్మీపూర్, లక్ష్మీపూర్ చెప్పిన. హారిక, తిరుమల, లక్ష్మీపూర్ అందరండి. యమున. నర్సింగాపూర్ తర్వాత పొరన్ల వినిత, ఏ వినిత, అరుముల వినిత. సంగంపల్లి తర్వాత తకళ్ళపల్లి, పెద్దోళ్ళ మనీషా. బత్తిని జమున, తకళ్ళపల్లి. టిఆర్ నగర్. దీని తర్వాత తాటిపల్లి రెడీ ఉండండి. మూడు ఉన్నాయి. లక్క దాసరి సులోచన. వంజర్పల్లి లాస్ట్.
చేస్తా ఉంది. మరి రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులతోటి నాకు వ్యక్తిగతంగా ఉన్న పరిచయంతో మరి ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో జగిత్యాలలో చాలా పనులు మనం మొదలు పెట్టుకున్నాం. మరి ఈ పనులన్నీ ఎట్లున్నాయంటే అన్ని పెద్ద పెద్ద పనులే. చాలా మనం ప్రేమగా ఈ పట్టణం బాగుండాలంటే పూర్తి అయితేనే బాగవుతాయి. ఒక సంటి పిల్లగాడు పుట్టినాక మంచిగా పెంచుకుంటే పెరిగి పెద్దగా ఉపయోగపడతాడో ఈ కార్యక్రమాలు కూడా గంతే. కానీ ఈ కార్యక్రమాలు ఎంత పెద్దగా ఉన్నాయంటే వట్టి వట్టిగా పూర్తి అయ్యేటట్టు కావు. అవి చేయాలంటే ఓ పిల్లగాడు కదా ఎత్తుకుంటే ఆగడు, దించితే ఊకోడు అన్నట్టు ఈ డబల్ బెడ్రూమ్ కార్యక్రమం ఇడిచిపెడితే ఊరుకునేది కాదు, ఎత్తుకుంటే ఆగేదా జల్ది అయ్యేది కాదు. అంటే ప్రభుత్వ సహకారం అవసరం. మరి మెడికల్ కాలేజ్ ఇంతకుముందు తమ్ముడు రవీందర్ రెడ్డి చెప్పినట్టు పెద్దగా మొదలు పెట్టుకున్నాం. దాదాపు 300 కోట్ల ప్రాజెక్టు, అప్పుడు 30 కోట్లు వచ్చినాయి. వారికి కూడా ధన్యవాదాలు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారికి. కానీ ఇప్పుడు అది పూర్తి కావాలంటే ఇంకో 300 కోట్లు రేవంత్ రెడ్డి గారు ఇవ్వాలి. మరి లేకపోతే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎత్తుకుంటే ఆగరు, దించితే ఊకోరు అన్నట్టు ఇడిచిపెడితే ప్రజలు ఊకోరు. చేద్దామంటే మన దగ్గర నిధులు ఉండవు. మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయాల్సిన అవసరం వచ్చింది. బయట మాట్లాడేటోళ్ళు మస్తుగా మాట్లాడతారు. మరి ఇవాళ ఒక 100 కోట్లు లేకపోతే మనకు డబుల్ బెడ్రూమ్ పూర్తి కాదు. దాదాపు 4500 మంది పోతున్నారు ఇల్లు, అంటే 20,000 మంది పోతారు జగిత్యాలకి. మరి అటువంటి సందర్భంలో ముందుగా అయితే ఒక 34 కోట్లు వస్తే ఆ నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంక్ అయితే నాకు తెలిసి ఇంట్లో కూడా కొద్దిగా 10-20 మంది ఇళ్ళు వచ్చిన వాళ్ళు ఉండి ఉంటారు. మా కౌన్సిలర్ అమ్మలు, మా సోదరి మనులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ప్రతి వాడకట్టుకెళ్ళి 50-100 మందికి వచ్చినాయి. ఎప్పుడు కరెంట్ వస్తుంది, ఎప్పుడు నీళ్ళు వస్తుంది, कब देते बोल के हमारा बहन को पूछ रहे होगा. मैं सबसे गुजारिश करता हूँ, 1-2 महीने थोड़ा इंतजार करिए, एक महीने बस होता होगा, जल्दी से जल्दी बिजली और पानी का इंतजाम हो रहा है और ड्रेन्स का भी काम चल रहा है. మొన్న వర్షాలు బాగా పడడంతో కొంత లేట్ అయింది. తప్పకుండా అవన్నీ పూర్తి చేస్తాం. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ అందరూ తెలుసు, చాలా పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి. దాదాపు 41 కోట్లతోటి పాతగా 7 కోట్ల బకాయి ఉంది కాంట్రాక్టర్కు. ఇంకా 34 కోట్ల పనులు చేస్తున్నాం. మొదలు పెట్టించిన బాధ్యత తీసుకున్నాం. రేపటి నాటి డబ్బులన్నీ కూడా రిలీజ్ చేయించాలి. చేయించాలంటే మరి ప్రభుత్వంతో మనం మంచిగా ఉండాలి. ఇంతకుముందు చెల్లె చెప్పినట్టు, చైర్మన్ చెప్పినట్టు జగిత్యాల పట్టణానికి కూడా ఒక 25 కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి నిధులు గత ప్రభుత్వాల్లో మంజూరైనవి కానీ పైసలు రాలేదు. ఇక పనులు ఆపే పరిస్థితికి వచ్చింది. అవన్నీ కూడా మెల్లమెల్లగా మళ్ళీ మొదలు పెట్టిస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కాబట్టి వారి పర్మిషన్ తీసుకుని పనులు మొదలు పెట్టించినాం. టెండర్లు కూడా దాదాపు 14 కోట్ల వర్క్లకు టెండర్లు కూడా పూర్తయినాయి, కాంట్రాక్టర్లు కూడా వచ్చారు. అట్లనే సోదరి జయశ్రీ గారి వార్డులో మొన్ననే మందిరానికి కొబ్బరికాయ కొట్టి ఇవాళ పూజారులు వచ్చారు. నేను చెప్పిన భారవి శర్మ గారిని పనులు ప్రారంభించమని. అట్లే గంగమ్మల్ గారిని, పుల్లమల్లయ్య ఎదురుగా రాజన్న, మహేష్ అందరు ఉన్నారు. అక్కడ కూడా మన బీరయ్య గుడికాడ కూడా కార్యక్రమం ఉన్నది, చేయాలి. గుట్రాజేశ్వర స్వామి కాడ ఉన్నది. అంటే ఇట్లా చాలా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. దాంతో పాటుగా మా గంగాపుత్ర సంఘ నాయకులు కూడా ఇక్కడ కనబడ్డారు, అంజయ్య, శంకర్ గారు గిన. ఇక్కడ ఏదైతే మార్కెట్ కొత్త కట్టినామో దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలి. ఉపయోగంలోకి తీసుకురావాలంటే మీరు అందరూ కూడా జగిత్యాల పట్టణం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, మీరు వచ్చిండ్రు. ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న కౌన్సిలర్స్ కావచ్చు, నాయకులు కావచ్చు, అక్కడ ఎట్లయితే హోల్సేల్ కూరగాయల మార్కెట్ రైతు బజార్లో పెట్టినాక సక్సెస్ అయిందో, పెద్దలు గిరినాభూషణ్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. అందరు సలహాలు తీసుకొని మా కౌన్సిలర్స్, చుట్టుపక్కల గ్రామాల రైతు నాయకులు రవీందర్ రెడ్డి గారు వారు ఉన్నారు. అట్లనే మైనారిటీ నాయకులు ఉన్నారు. ఎందుకు మైనారిటీ అని అంటున్నా అంటే ఈ ఫ్రూట్స్ బిజినెస్లో మా మైనారిటీ నాయకులు ఎక్కువ ఉన్నారు. ఈ హోల్సేల్ పండ్ల మార్కెట్ మనం ఇక్కడ తీసుకొస్తే అట్లనే హోల్సేల్ చేపల మార్కెట్ మనం వీడికి తీసుకొస్తే, ఆ తర్వాత మన రైతన్నలు వస్తే ఇక్కడే మన పక్కనున్న బీట్ బజార్ మార్కెట్ పోగ పోగ చూసుకుంటా పోయి బ్రహ్మాండంగా కట్టించి పెట్టినాం. బ్రహ్మాండంగా ఊహించని విధంగా కట్టించి పెట్టినాం 4 కోట్లతోటి. అది ఉపయోగపడితే ఈ చుట్టుపక్కల దాదాపు 30,000 జనాభా ఉంది, తక్కువేం లేదు. వేరే మార్కెట్లు అన్నీ ఎక్కడో ఉన్నాయి, ఇక లేకపోతే రోడ్డు మీద మోరి పక్క కొనుక్కొచ్చుడు అవుతుంది నటరాజ్ చౌరస్తా కాడ. వాళ్ళకు కూడా ఇక్కడ ఇవ్వచ్చు. మనం తప్పకుండా దాన్ని ఉపయోగించుకోవాలి. మరి ఈ సందర్భంలో ఇప్పటికే ఎక్కువ లేట్ అయింది కాబట్టి నేను ముగిస్తూ, మరి ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం అంటూ మనం ముందటికెళ్లాల్సిన సందర్భం ఉన్నది. అభివృద్ధిలో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కొన్ని మధ్య మధ్యలో కొన్ని చెడిపోతూ ఉంటాయి. మన వానలకు చాలా ఇబ్బంది అయింది. చాలా చోట్ల ఇప్పుడు ఈ తులసినగర్లో నీళ్ళు వచ్చినాయి. కౌన్సిలర్ గారు మరి కౌన్సిలర్ కొడుకు అట్లా చాలా చోట్ల మా తిరుమలయ్య గారు ఉన్నారు. చాలా చోట్ల మొరం అవసరం ఉండే చైర్మన్ గారు, కౌన్సిలర్స్ తిరిగారు. ప్రతి కాడ కూడా అవసరం ఉన్న కాడ కొన్ని ఎమర్జెన్సీ నిధులు కలెక్టర్ గారిని అడిగి 50 లక్షల రూపాయలు ఎమర్జెన్సీగా మంజూరు చేయించినాం. ఈ 3-4 రోజులలోనే మా అనిల్ గారు, జగన్ గారు తొందరగా మొరం పోయించుకొని ఆ పనులు పూర్తి చేయించుకుంటే ఇంకేమైనా మిగిలితే 7 తారీఖు తర్వాత మళ్ళీ చేద్దాం. 7 తారీఖు దాటిందంటే ఈ డబ్బులు ల్యాప్స్ అయితే ఇది ఎమర్జెన్సీ కింద ఇచ్చారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద మన కలెక్టర్ గారే దాని చైర్మన్ ఉంటారు. 50 లక్షల రూపాయలు మంజూరైనాయి. అది దాదాపు అన్ని వార్డులు అయినాయి. ఎక్కడన్నా కాకపోతే నాకు ఇమ్మీడియట్గా ఇవ్వాలనే నాకు చెప్పండి.